లక్షెట్టిపేట అయ్యప్ప స్వాములకు ముస్లిం మైనార్టీ ఆధ్వర్యంలో భిక్ష. లక్షెట్టిపేట హనుమాన్ మందిరంలో అయ్యప్ప స్వాముల నిత్య భిక్ష కార్యక్రమానికి శనివారం లక్షెట్టిపేట ముస్లిం మైనార్టీ అయ్యప్ప స్వాములకు భిక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముస్లిం మైనార్టీ అధ్యక్షుడు, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు సయ్యద్ షాహిద్ అలీ మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా హిందువులు, ముస్లింలు సోదరభావంతో అయ్యప్ప స్వాములకు భిక్ష కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. లక్షెట్టిపేట పట్టణంలో హిందువుల పండుగలకు, ముస్లిం పండుగలకు హిందూ సోదరులు కలిసిమెలిసి సోదర భావంతో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుందని అన్నారు. అయ్యప్ప స్వాములకు ముస్లిం మైనార్టీ సంస్థ తరపున భిక్షా కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని అయ్యప్ప సేవా సమితి తరపున తెలిపారు. అయ్యప్ప భిక్ష ప్రతి సంవత్సరం వీరు ముందుకు వచ్చి సోదర భావంతో మాకు సేవ చేయడం ముస్లిం సోదరులను అభినందించారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు గడ్డం భాస్కర్, మైలారపు శ్రీనివాస్, రాజశేఖర్, municipal vice chairman Podeti Srinivas Goud, municipal floor leader Chella Nagabhushanam, councillor Suresh Naik, Chatharaju Rajanna, Dandepalli మాజీ ఎంపీపీ గడ్డం శ్రీనివాస్, గోపి చిన్న రమేష్, ముస్లిం మైనార్టీ నాయకులు నవాబ్ ఖాన్, నజీర్, సుధీర్, అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
చాటి చెప్పి.
ఓకే. అంగత్తలేదు చూడు.
హిందూ ముస్లింల ఐక్యత చాటే విధంగా ప్రతి సంవత్సరం లాగానే మన స్వాములు సంప్రదించకుండానే మన షాహిద్ అలీ గారు స్వతహాగా వచ్చి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈరోజు మన స్వాములందరికీ భిక్ష అరేంజ్ చేసి మన హిందూ ముస్లింల ఐక్యతను చాటారు. వారికి ఈ సందర్భంగా మన స్వాములందరూ, మన లక్షెట్టిపేట అయ్యప్ప స్వాముల సంఘం తరఫున, స్వాములందరి తరఫున ఆ స్వామివారి కటాక్షం మరి అల్లా కటాక్షం ఉండాలి ఎల్లవేళలని మనస్ఫూర్తి అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాం. స్వామికి, స్వామి కుటుంబ సభ్యులకు సకల శుభాలు జరగాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు నిత్యాన్నదాన వేడుకల్లో నిత్యాన్నదాన భిక్షదాతగా వ్యవహరిస్తున్నటువంటి మైనార్టీ అధ్యక్షులు సయ్యద్ షహీద్ అలీ గారికి, అలాగే వాళ్ళ బృందానికి మా అయ్యప్ప సేవా సంఘం తరఫున స్వాగతం పలుకుతూ, స్వామి అన్నస్వామి ప్రతి సంవత్సరం నేనున్నానని చెప్పేసి నిత్యాన్నదానం గత సంవత్సరం కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతుండటంతో అన్నస్వామి ముందుగానే కలిగి మాకు మా డేట్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి ముందుగానే మాకు కోరడం జరుగుతుంది. వారు మాకు ఇక్కడ లక్షెట్టిపేటలో మేము అయితే సంతోషం, గర్వం ఎందుకు అని అంటే మేము ఇక్కడ హిందూ ముస్లిం ఒక కుటుంబ సభ్యులు లెక్క వారు రంజాన్ అప్పుడు కానీ ఏది ఏ పండుగ అయినా కానీ మేము వాళ్ళ ఇంటికి కానీ మేము వాళ్ళు ఏ దైవ కార్యక్రమానికి కానీ ముందుండి కార్యక్రమాలు చేపట్టుకుంటా హిందూ ముస్లిం అన్నదమ్ములు లెక్క కలిసి ఉండడం మా అదృష్టం అని కోరుకుంటూ ఓం శ్రీ స్వామి.
అందరికీ నమస్కారాలు. ఇవాళ లక్షపేట పట్టణంలో హనుమాన్ గుడి దగ్గర అయ్యప్ప స్వాములకు దీక్ష పెట్టడం జరిగింది. ముస్లిం మైనార్టీ ఆధ్వర్యంలో భారీ మొత్తంలో అయ్యప్ప స్వాములు పాల్గొనడం జరిగింది. లక్షపేట పట్టణంలో గత 3 సంవత్సరాలుగా ఈ అయ్యప్ప స్వాములకు దీక్ష పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. లక్షపేట పట్టణంలో హిందువులు కానీ ముస్లింలు కానీ అన్ని కులాలు ఐకమత్యంగా ఉంటూ అందరూ ఎవరి పండుగ అయినా వాళ్ళు సాయం చేయడం చేసుకోవడం, వాళ్ళ మా పండుగ వాళ్ళు కార్యక్రమాలు పాల్గొనడం, మేము వాళ్ళ దాంట్లో మేము పాల్గొనడం, ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి అందరూ మంచిగా ఉండాలని అయ్యప్ప స్వామి.